ఈరోజు ఈ వాటర్ వస్తున్నాయంటే Mydukur నియోజకవర్గ ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి.
సిఎంపి కెనాల్కి వాటర్ వెళ్ళేది కూడా ఆయన చూ స్వయంగా చూడడానికి వచ్చారంటే ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉండడం మన Mydukur నియోజకవర్గాని యొక్క అదృష్టం. ఎందుకంటే
Mydukur నియోజకవర్గ పరిధిలోని చింతకుంట, లింగలదిన్నె, మైదుకూరు, శెట్టివారిపల్లె, ఎల్లంపల్లె చెరువుల కోసం ఇటీవల జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్తో కలిసి M L A Putta Sudhakar Yadav Teluguganga project S R one నుండి చెన్నముక్కపల్లె కెనాల్కు నీటిని విడుదల చేసిన నేపథ్యంలో నేడు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తెలుగుగంగ ప్రాజెక్ట్ అధికారులతో కలిసి చెన్నముక్కపల్లె కెనాల్ వెంబడి జీరో నుండి ఇరవై కిలోమీటర్ల వరకు పర్యటించి నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. కెనాల్ నుండి చెరువులకు నీటిని తరలించేందుకు తాత్కాలికంగా ఏర్పాటు చేసిన పైపుల స్థానంలో ఓటీ స్లూయిజ్లను ఏర్పాటు చేసేందుకు టెండర్లను పిలవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
చెన్నముక్కపల్లె కెనాల్ ద్వారా ప్రతి చెరువు చెరువుకు ఏ రకంగా నీళ్ళు వస్తున్నాయి అని పరిశీలించాలని చెప్పి ఈ గారు తెలుగు గంగోలు అందరి టీం అంతా ఇక్కడికి వచ్చాం. దీనిలో భాగంగా ఈరోజు రైతులకు ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఎండలు ఉన్నాయి, అయినా కూడా దేవుని దయ వల్ల మనకు వర్షాలు పడి కృష్ణా నుంచి మనకు నీళ్ళు వచ్చి ఈరోజు చెరువులు నింపుతున్నాము. చెరువులకు నీళ్ళ వలన ప్రజలందరూ చాలా చాలా సంతోషపడుతున్నారు. దీంట్లో ముఖ్యంగా ఆలోచించాల్సిందంటే, నేను పదే పదే చెప్పేది ఒకటే, మనం చేసిన పనులు ప్రజలకు కూడా తెలియాల. మనం ఎంత కష్టపడినా ఈరోజు ఇన్ని నీళ్ళు వస్తున్నాయంటే దీని వెనకాల ఎంతో శ్రమ, ఎంతో కృషి ఉంటేనే ఈరోజు నీళ్ళు వచ్చినాయి. ఇంతవరకు ఈరోజు ఈ గారు కూడా చెప్పేది ఒకటే, ఐదు వేల రెండు వందల క్యూసెక్స్ నీళ్ళు ఈరోజు వెలుగోలు వదిలినారంటే దాని వెనకాల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము చేసినటువంటి కృషి. ఆ రోజు ఆ జీరో నుంచి ఎయిటీన్ కిలోమీటర్ చేసినాం కాబట్టి ఈరోజు ఐదు వేల రెండు వందల క్యూసెక్స్ నీళ్ళు వాళ్ళు వదిలిండ్రు. మన బార్డర్కు మూడు వేల క్యూసెక్స్ నీళ్ళు ఈరోజు యాజాన్ రేటు మూడు వేల క్యూసెక్స్ నీళ్ళు వస్తున్నాయంటే అది ఆ రోజు చేసినటువంటి పని. ఆ పనితనం వల్ల ఈరోజు అన్ని చెరువులకు నీళ్ళు నింపుతున్నాము. యాక్చువల్గా ఇంతకుముందు చరిత్రలో ఇన్ని రోజుల నుంచి ఫస్ట్ బ్రహ్మసాగర్ నిండిన తర్వాత ఆ తర్వాత బ్యాక్ వాటర్తో చెరువులకు వదిలేవాళ్ళు ఇంతకుముందంతా. అంటే ఇంకొక నెల నెలన్నర తర్వాత చెరువులకు నింపేవాళ్ళు. నేను రైతులు ముఖ్యం, రైతులు బాగుండాలా, రైతులు బాగుండాలా, సంతోషంగా ఉండాలా, నీటి సమస్య చాలా ఉందని చెప్పేసి మేము అధికారులకు కలెక్టర్ గారికి అందరికీ చెప్పి రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మన చెరువులు నింపుదాం, చెరువులు నింపిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత బ్రహ్మసాగర్ పంపిస్తాం అని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్ మొన్న కలెక్టర్ గారు వచ్చి కెనాల్ ఎత్తాం. ఎత్తిన తర్వాత చెరువులలో ఏ పరిస్థితి ఉంది, ఈ ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ఈ చెరువులు డెవలప్ చేయాలంటే నీళ్ళు పోవాలంటే ఏమైనా ఇబ్బంది ఉందా, ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తే మాకు కూడా అర్థమవుతుందని చెప్పి ఈరోజు కెనాల్ మీదకి వచ్చినాం. కెనాల్ కూడా ఈరోజు మన ఆరు చెరువులు కలిసి ఒక జియో కూడా తీసుకొచ్చిన శాశ్వతమైన జియో. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఒక నడకకుండా ఇక్కడ నీళ్లు ఉంటే ఇమీడియట్ నీళ్ళు ఎత్తుకుంటే మన చెరువులు నిండేటట్టుగా, అంటే ప్రజల కోసం మేము చేసే కృషి అంతేది. ప్రజలు సంతోషంగా ఉండాలా, మేమేమో నాకు అధికారం వచ్చిందని కాదు, ఆ దేవుని దయ వల్ల మన మన మైదుకూరు నియోజకవర్గ ప్రజల వల్ల నాకు అవకాశం కల్పించారు. ఈ అవకాశాన్ని ప్రజలకు ఇంకా శాశ్వతంగా చేయాలి, ఇది ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇంకా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఆ రోజు నేను జీవో తీసుకొచ్చిన ఆ జీవో ఈరోజు ఉపయోగపడింది. ఉపయోగపడి ఈరోజు చెరువులకు మన ఆరు చెరువులకు పాయింట్ టూ టీఎంసీ నీళ్లు కావాలి. పాయింట్ టూ టీఎంసీ అంటే ఇక్కడ మూడు వందల క్యూసెక్స్ నీళ్ళు ఈరోజు వదిలినాం. మూడు వందల క్యూసెక్స్ అయితే మినిమం ఒక పదహైదు రోజులు వేస్తే ఖచ్చితంగా మన చెరువులన్నీ నిండుతాయి. రాత్రి కూడా ఒక చెరువుకు నాకు నీళ్ళు కావాలా నీళ్ళు కావాలని చెప్పి అందరూ నా దగ్గరికి వచ్చి చాలా రిక్వెస్ట్ చేసుకుంటే ఏమి తొందరపడకండి, మీ చెరువులన్నీ నింపుతానని చెప్పి మాట చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా పదహైదు చెరువులు పదహైదు రోజుల్లో చెరువులు నింపుతాం. ఇది నింపిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టెప్ ఎట్లా అంటే ప్లానింగ్ ఉండాలి, ఇంపార్టెంట్. ప్లానింగ్ లేకుంటే మన నీటి సమస్య ఎక్కువ అవుతుంది. ఈసారి ఒకసారి చెరువులు నింపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు డిసెంబర్లో మళ్ళీ ఒకసారి నీళ్ళు వదులుతా. నీళ్ళు వదిలి డిసెంబర్లో అన్ని చెరువులు నింపుతే గిన మన ఉన్నటువంటి రైతులందరూ శాశ్వతంగా ఉంటారు, సుఖ సుఖంగా సంతోషంగా ఉంటారు. అదే రకంగా రాజుల ఆనకట్ట కూడా కట్టాలని అనుకుంటున్నాము. దానికంతా వెనకాల ల్యాండ్ అక్విజిషన్ చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ పరిష్కరించాక మేము ముందుకు పోతాం. ఈరోజు కేసీ కెనాల్లో నీళ్ళు వదిలినామన్నా రైతుల కోసం ఇంత సకాలంలో నీళ్ళు వచ్చినాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మంచి టైంలో వరి పంట వేసుకునేకి సరైన టైంలో నీళ్ళు వస్తే సరైన పంట రైతులకు వస్తుంది. దాని మూలంగా ఈరోజు మంచి నీళ్ళు వదులుతున్నాం, బాగా టయానికి నీళ్ళు వచ్చినాయి. కాబట్టి అది కూడా మనం ప్లానింగ్ ప్రకారంగా నీటి సమస్య ఎక్కడెక్కడ వదలాలి, నీటి సమస్య ఫ్యూచర్లో ఎక్కడికైనా ఇబ్బంది కాకుండా సంవత్సరానికి రెండు సార్లు ఖచ్చితంగా నింపాలని చెప్పి నేను ఆలోచనలు ఉండా. ఒకసారి ఫస్ట్ జూన్లో నింపుతాం, జూన్ జూలైలో ఫస్ట్ నీళ్ళు వచ్చిన తక్షణమే ఒకసారి అన్ని చెరువులు నింపుతాం. మళ్ళీ ఆ తర్వాత డిసెంబర్లో మళ్ళీ ఒక టైంలో చెరువులు నింపేదానికి ప్రణాళిక వేసుకున్నాం. ఈ రకంగా రెండు సార్లు మనం చెరువులకు నీళ్లు నింపుతగినా నీటి సమస్య లేకుండా పోతుంది. ఈ రకంగా ప్రణాళిక ముందుకు పోతాం. దాని మూలంగా ఇంకా ఏమైనా డెవలప్మెంట్ చేయాలా, ఎక్కడైనా ఇంకా అబ్స్ట్రక్షన్ ఉన్నాయా అయినా చూసే ఈరోజు కెనాల్ మీద తిరుగుదామని చెప్పి నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చినా. అందుకు మీరు కూడా మీరు అందరూ సహకరించి మనందరం కెనాల్ అమ్మని పోయి ఏ రకంగా ఉండాలని చెప్పి మనం ముందుకు అభివృద్ధి చేసుకోవడానికి మా ఆశయం ఒకటే, ప్రజలు రైతులు సంతోషంగా ఉండాలా, నీటి సమస్య అనేది ఉండకూడదు. అది డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే మేమందరం కృషి చేస్తున్నాం, కానీ వేరే ఆలోచించి మేము కృషి చేయలేము అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మన గవర్నమెంట్ వచ్చిన తక్షణమే నేను ఫస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరినీ రివ్యూ చేసిన. రివ్యూ చేసి నీటి సమస్య ఏ రకం ఉంది, ఏ రకంగా మనం నీటి వాడుకోవాలా, ఎక్కడెక్కడ నీటి పరిస్థితి ఉంది అంటే బ్రహ్మసాగర్ ఉంది, బ్రహ్మసాగర్లో తెలుగు గంగ ఉంది, తెలుగు గంగలో డిస్ట్రిబ్యూట్ కెనాల్ లేవు. డిస్ట్రిబ్యూట్ కెనాల్ లేని దానివల్ల నీళ్ళు ఉన్నా కూడా ఇరిగేట్ పాడంలే. ఎందుకు పాడంలే అంటే అప్పుడు డిజైన్ ప్రకారం పని చేయలేదు. ఆ డిజైన్ ప్రకారం పని చేయలేదు, కెనాల్ లేదు కాబట్టి ఇప్పుడే చూసాము. ఇక్కడ డిజైన్ ఒక రకం ఉంటే వర్క్ ఒక రకం చేసిండ్రు. ఇక్కడ పక్కన మీరు చూశారు, డిజైన్ ఏమో ఒక రకం ఇచ్చారు, వర్క్ ఏమో ఒక రకం చేశారు. అంటే ఆ రోజు అధికారులు, ఆ రోజు ఉన్నట్టు కాంట్రాక్టర్లు ఏకపక్షం చేసుకుని పోయిండ్రు. అదే రకంగా బ్రహ్మసాగర్లో బ్రహ్మంగారి మఠంలో కూడా అదే రకంగా చేసి నీళ్లు పారడంలే.
చాలా ఏరియాలో సుమారు పది పదహైదు వేల ఎకరాలు నీరు పారకుండా ఖాళీగా ఉంది. దానికి ఒక ప్రణాళిక వేసుకొని సర్వే చేయమని చెప్పినాం. ప్రైవేట్ సర్వే చేసినాం. ప్రైవేట్ చేసి దానికి కూడా డిస్ట్రిబ్యూటర్లు కూడా కెనాల్ చేసి నీళ్ళు ఇచ్చేయడానికి మేము ప్రయత్నం ప్రణాళిక వేసినాం. ఇది వేసిన తర్వాత మొన్న ఒక లాస్ట్ వీక్ మన చంద్రబాబు నాయుడు సీఎం గారు రివ్యూ చేశారు ఇరిగేషన్ మీద. మన సిస్టమ్స్ ఏది ఇక్కడక్కడ మనం ఏ రకంగా నీళ్లు పారదు లేకుండా మళ్ళీ మనం సర్వే చేసి మళ్ళీ రీక్యాష్ చేసి మళ్ళీ రీసర్వే చేస్తామని చెప్పి మన సీఈ గారు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మన సీఎం గారు చాలా సంతోషపడినారు. ఏ ఇటువంటి ప్లానింగ్ ఉండాలా, ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ వర్క్ చేస్తే ఇరవై వేల ఎకరాలు ఇరిగేటెడ్ అవుతుంది. అదే ఇరవై వేల ఎకరాలు ఇరిగేటెడ్ కాబట్టి ఎంతో ఖర్చు కావాలా. ఇక్కడ ఇరిగేటెడ్ ఇరవై వేల ఎకరాలు కావాలంటే ఓన్లీ పది కోట్లు ఖర్చు పెడితే ఇరవై వేల ఎకరాలు ఇరిగేటెడ్ అవుతుంది. ఇటువంటి ప్లానింగ్ చేయండి అని మన సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు బాగా శబాష్ బాగా చేశారని చెప్పి ఒప్పుకొని ఓన్లీ మన తెలుగు గురించే సుమారుగా డిస్కస్ చేశారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మన ప్రణాళిక ఏ రకం చేయాలి ఏం కథని. అదే రకంగా ఇక్కడ నీళ్ళు లీకేజ్ ఉంది. లీకేజ్ కోసం కూడా యాభై ఏడు కోట్ల రూపాయలు ఎస్టిమేట్ తయారు చేశారు. అది కూడా చేస్తే ఇంకా నీళ్ళు లీకేజ్ కాకుండా ఇంతకుముందు కూడా ఉన్నప్పుడు కూడా మేము కూడా కెనాల్ అమ్మడి పోయినాం. ఏది ఇది దేవినేని ఉమా మినిస్టర్ మీద కెనాల్ అమ్మడి పోయినప్పుడు అన్నీ లీకేజ్ అవుతాయి. ఆ లీకేజ్ ఆరు అరికెట్టినాం, అరికెట్టిన దానికి నీళ్ళు వస్తున్నాయి. ఇంకా లీకేజ్ ఉంది. ఇంకా దాన్ని యాభై ఏడు కోట్లతో మళ్ళీ వర్క్ చేస్తే అది అరికెడితే కన్నా నీటి సమస్య సమస్య లేకుండా పోతామని చెప్పి మేము ఆలోచించుకొని ఆ ప్రణాళికతో ముందుకు పోతున్నాం. అధికారులు కూడా అందరూ బాగా కష్టపడతారు. ఇదే ప్రణాళికలో ప్రతి మన మన నియోజకవర్గానికి ఉన్నటువంటి వన వనరులు వసతులు ఎవరికి లేవు. ఎందుకంటే ఈ పక్క తెలుగు గంగ ఉంది, ఈ పక్క కేసీ కెనాల్ ఉంది. దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోకుండా మనందరూ ప్రజలందరూ నష్టపోతున్నారు. దీన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసానికి సరైన ప్లాన్ వేసి ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మన గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం మన గౌరవ ఎమ్మెల్యే గారు రెండు వేల పదహారు ఆగస్టు తేదీన మేము జీరో నుండి పద్దెనిమిది కిలోమీటర్లు దేవినేని ఉమా గారు పోయిన తర్వాత మళ్ళీ ప్రోగ్రాం పెట్టారు ఎమ్మెల్యే గారు. పోయిన తర్వాత జీరో టు ఎయిట్ ఎందుకు రాలేదనే దానిపైన మేము అనాలిసిస్ చేసిన పోతే ఒక ఆరు కిలోమీటర్లు నడిచేదానికి వీలు కాదు, ఏవి థిక్ ఫారెస్ట్, ఆరు కిలోమీటర్లు నడిచి వచ్చినాడు. దీనికి సంబంధించిన వీడియోలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఆరు కిలోమీటర్లు నడిచిన తర్వాత కన్సర్న్ ఏసీ గారితో మాట్లాడిన అక్కడ ఇక్కడ మీరు ఎంత ఇస్తానంటే మూడు వేల ఐదు వందలు రెండు వందలు ఇస్తాను అన్నారు. అది కాదు, నాకు ఒక లైన్ ఎస్టిమేట్ కావాలా ఒక వారానికి ఇవన్నీ అప్పుడు మూడు వందల కోట్లకు ఆయన ఎస్సీ గారు లైన్ ఎస్టిమేట్ ఇస్తే ఆ ఎస్టిమేట్ ఆ రోజు తీసుకుపోయి గవర్నమెంట్ దగ్గర శాంక్షన్ చేసి వచ్చినాడు. ఈరోజు ఈ వాటర్ వస్తున్నాయంటే మైదుకూరు నియోజకవర్గ ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి. ఈ వాటర్ వస్తున్నాయంటే ఆ రోజు ఎందుకంటే ఐదున్నర కిలోమీటర్లు తిక్కు ఫారెస్ట్ సైడ్ నడిచాం. దీనికి ఉదాహరణ కటారి కృష్ణ, ఈ ఎమ్మెల్యే గారు, నేను, మీ ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, మోహన్ అంత కొంతమంది వచ్చారు. ఆ రోజు ఐదు కిలోమీటర్ వద్దు పోలేము నన్ను కూడా లేదు పోదాం పని నడుచుకుంటూ పోయిన బురదలో. అది ఒక రికార్డు, దానికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి.
మొన్న పాయింట్ టూ టీఎంసీ వదలమని చెప్పేసి సిఎంపి కెనాల్కి చెప్పారు. సిఎంపి కెనాల్కి వాటర్ వెళ్ళేది కూడా ఆయన చూ స్వయంగా చూడడానికి వచ్చారంటే ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉండడం మన మైదుకూరు నియోజకవర్గాని యొక్క అదృష్టం. ఎందుకంటే సారు జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్స్ అయిపోయినాయి. ఆ రోజు కౌంటింగ్ అయిపోయింది. కౌంటింగ్ అయిపోయినాక తర్వాత ఇమీడియట్గా పంతొమ్మిదో తారీఖే మీటింగ్ పెట్టుకొని మా తెలుగుగంగ అధికారులతో అందరితో సమావేశమయ్యి ఏమేమి సమస్యలు ఉన్నాయని ఆయనకు మాకంటే ఎక్కువగా బాగా క్షుణ్ణంగా తెలుసు. ఆ క్షుణ్ణంగా తెలిసి ఆయన ఏం చెప్పి చేశారంటే అందరినీ పరిశీలి పిలిపి మీటింగ్ పెట్టేసేసి మీటింగ్లో ఈ సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ మీరు నాకు పరిష్కరించి తక్షణం నెల రోజుల్లో అన్ని ఎస్టిమేట్లు అన్నీ సబ్మిట్ చేయాలి అని చెప్పేసి ఒక హుకుంలాగా జారీ చేశారు. ఆ విధంగానే మేము అందరం ఆ ఎస్టిమేట్లన్నీ ప్రిపేర్ చేశాము. ప్రిపేర్ చేసి ఇప్పుడు గవర్నమెంట్కి సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు ఆ లీకేజెస్ వర్క్ సార్ అన్నారే అరవై యాభై ఏడు కోట్ల వరకు ఆ లీకేజెస్ గాన అవి గాన అరెస్ట్ చేసుకోగలిగితే మనం ఇంకా ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఏడు వందలు వస్తుంటే మూడు వందల దాకా మనకు లీకేజెస్ పోతున్నాయి. ఈ ఇంతకుముందు వచ్చేసి సార్ వాళ్ళు చేసిన ప్రయత్నం వల్ల జీరో నుంచి ఎయిటీన్ కిలోమీటర్ వరకు లైనింగ్ జరిగింది. ఇక్కడ లైనింగ్ జరిగినా కూడా ఎప్పుడో మ్యా మ్యాసనరీ ఇరవై ఇరవై ఐదేళ్ల కిందట మ్యాసనరీ లైనింగ్ జరిగింది. దానివల్ల ఆ లీకేజెస్ అనేటివి పోతూ ఉన్నాయే ఉన్నాయి. ఆ లీకేజెస్ అరికట్టడానికి అరవై యాభై ఏడు కోట్ల చిల్లరతో మేము ఎస్టిమేట్ వేసాం. ఆ ఎస్టిమేట్ గత మూడు సంవత్సరాల నుంచి అక్కడికి గవర్నమెంట్ పోవడం, వెనక్కి రావడం, గవర్నమెంట్ పోవడం, వెనక్కి రావడం, ఇలా ఇలాంటి తంతుతోనే జరుగుతూ ఉంది. ఇప్పుడు సారు వారు వచ్చి సార్ దాన్ని స్వయంగా నేను పర్యవేక్షిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని పర్యవేక్షించి దాన్ని కానీ ఇది చేసి చేయగలిగితే మనం ఇంకో మూడు వందల క్యూసెక్లు అదనంగా డ్రా చేసుకోవచ్చు. చేసుకొని మనం ఇంకా అంటే అనతి కాలంలోనే ఈ డ్యామ్లన్నీ నింపుకోవడానికి ఇదవుతుంది. సో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని మరొకసారికి ధన్యవాదాలు తెలుపుతూ.